Sukanya Ruchulu ఉండంగా కార్తీక మాసమైన రుచులకు దూరంగా ఉండాల్సిన అవసరం లేదు కదా. Karthika masamlo నెల మొత్తం పూజలు చేసుకునే వారికి, నాన్ వెజ్ లేనిదే ఉండని వారి కూడా నాన్ వెజ్ స్మెల్ వస్తున్నా కానీ పీల్చడానికి ఇష్టపడరు. ఇంట్లో వెజిటేబుల్స్ మొత్తం అయిపోయాయండి, బనానాలు ఒక్కటే మిగిలాయి. మా వారికి బనానాలు ఉన్నాయని కూడా తెలీదు. ఇన్ఫాక్ట్ బనానాతో ఇలా చేయొచ్చని కూడా తెలియదు. ఎప్పటి నుండో మా వారిని ప్రాంక్ చేయాలనే సరదా ఉండేది నాకు. ఎప్పటి వరకు ఎందుకు, ఇప్పుడే చేసేస్తే పోతుంది కదా, నా సరదా కూడా తీరిపోతుంది అనిపించేసింది. సో కార్తీక మాసం ఈ 30 రోజులైతే పూజ అయితే జరుగుతుందండి మా ఇంట్లో. ఏ నాన్ వెజ్ కూడా తినము, మీకు తెలిసిందే కదా. అయితే చేపల కర్రీ చేయాలనుకుంటున్నానండి. మా వారికి సర్ప్రైజ్ ఇద్దామని. చేపల కర్రీ అంటుంది, బనానా చూపిస్తుంది, ఏంటి అనుకుంటున్నారు కదా. సరేలే, ఈ చేపల కర్రీ కోసం వీడియోలో చూపిస్తున్నట్లు బనానాస్ ని లైట్ గా పీల్ తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసుకోండి. ఒక సైడ్ నా చివర్లో చిన్న హోల్ పెట్టేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగానే. ఉప్పుతో పసుపుతో శుభ్రంగా వాష్ చేసుకోండి, దానికి ఉండే జిగురునెస్ పోతుంది. నెక్స్ట్ ఉప్పు కారం యాడ్ చేసి 10 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్నట్లు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా అన్ని బనానా పీసెస్ని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై చేస్తుంటేనే ఫ్లేవర్ ఆహా తినాలనిపించేంత టెంప్టింగ్ వచ్చేస్తుంది. పప్పు కానీ రసం కానీ సాంబార్ కానీ చేసుకున్నప్పుడు ఇలా సైడ్ డిష్గా బనానా ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ కర్రీ చేసుకునే విధంగా కడాయిని తీసుకొని అదే ఆయిల్ యాడ్ చేసి మరి కాస్త ఆయిల్ యాడ్ చేయండి. దానిలో ఆనియన్స్ని యాడ్ చేసి చక్కగా వేయించుకొని దానిలోనే టమాటాలు పచ్చిమిర్చిని కూడా తీసుకొని చక్కగా వేయించుకోండి. నెక్స్ట్ దీనిలో కారాన్ని, పసుపు, ఉప్పుని, ధనియాల పొడిని, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని 2-3 మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్ లో మగ్గించుకోండి. టమాటాలు మాక్సిమం సాఫ్ట్ గా కుక్ అయిన తర్వాత చింతపండు వాటర్ ను కూడా యూజ్ చేయండి. చింతపండు వాటర్ కూడా 2-3 మినిట్స్ కుక్ అయిన తర్వాత ముందుగా వేయించుకున్న బనానా ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్ లో ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కరివేపాకు రెమ్మల్ని కూడా యాడ్ చేసి మూత పెట్టుకొని పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చివరిలో నిమ్మరసాన్ని, కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చేపల కర్రీ అన్నావు, banana curry చేసి చేపల కర్రీ అంటున్నావు ఏంటి అనుకుంటున్నారు కదా. మా వారు ఈ కర్రీ చూడగానే తిట్టుని తిట్టు తిట్టకుండా తిట్టారండి. నమ్ముతాడా లేదా అని కంగారులో నేనైతే వీడియో తీయడమే మర్చిపోయానండి. ఎనీవే, వెజ్ fish Curry ఎలా ఉంది చెప్పండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.